Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు తమ్నేల్ చూశారు కదండి, PANCARD వాడుతున్న వాళ్ళందరికీ కూడా చాలా ఇది ఇంపార్టెంట్ న్యూస్ అని అనుకోవచ్చు. అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Meeseva madam channel. మీరు ఇలాంటి వీడియోస్కి ఎంకరేజ్ చేశారనుకోండి, మేము ఇంకొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురాగలుగుతామన్నమాట. అయితే కనుక ఒక్క లైక్ ఇవ్వండి. PANCARD ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. అందరికీ కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా PANCARD అవసరమైతే పెరిగిపోయిందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా PANCARD ఉన్నవాళ్లే ఉన్నారు. సో అలాంటి పాన్ కార్డ్తోని ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. అలాంటి మోసాలని మనము జరగకుండా ఉండాలి అంటే మనం ఎలా జాగ్రత్త పడాలి అన్న విషయం గురించని ఇప్పుడు మనము డీటెయిల్గా వీడియోలో చూద్దామండి. అయితే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఆన్లైన్ మోసాలు కూడా అలాగే పెరిగిపోతున్నాయండి. లేటెస్ట్ టెక్నాలజీతో సైబర్ నేరాలు చాలా జరుగుతున్నాయి. రోజుకొక నేరం, రోజుకు ఒకటేంటండి చాలా నేరాలు అవుతున్నాయి. దీనివలన మన అకౌంట్లోని ఖాతా కూడా ఖాళీ అయిపోతుందన్నమాట. ఆధార్ కార్డులు, bank debit, credit cards, PAN cards cloning చేయడం ద్వారా వ్యక్తుల పర్సనల్ ఫైనాన్షియల్ డేటాను దొంగలించి ఖాతాలు ఖాళీ చేసిన సంఘటన ఇటీవలలో చాలా చూసామండి. అలాగే చాలామంది స్టూడెంట్స్ దీనిలో కూడా మోసపోతున్నారన్నమాట. అంటే సైబర్ నేరాల నుంచి స్టూడెంట్స్ ఎలా మోసపోతున్నారు అన్నది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మన PANCARD ద్వారా, మన డేట్ ఆఫ్ బర్త్, మన నేమ్ ద్వారా కూడా మనకి అన్ని డీటెయిల్స్ బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. అయితే తాజాగా ఓ స్టూడెంట్కి చెందిన పాన్ కార్డును మిస్యూజ్ చేయడం ద్వారా మోసానికి పాల్పడ్డారండి సైబర్ నేరగాళ్ళు అన్నమాట. అయితే గ్వాలియర్కు చెందిన ఒక విద్యార్థికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి 46 కోట్లు కట్టవలసిందిగా నోటీస్ పంపించడం అయితే జరిగిందండి. మరి అది తనకు తెలియకుండా, అంటే స్టూడెంట్స్ ఇప్పుడు PANCARD అన్నది ఇన్స్టెంట్ PANCARD అని, తర్వాత ఏంటంటే పర్మనెంట్ PANCARD అని రెండు వచ్చేసాయన్నమాట అండి. ఇన్స్టెంట్ PANCARD 24 అవర్స్లో వచ్చేస్తుంది. అయితే స్టూడెంట్స్ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఇన్స్టెంట్ పాన్ కార్డ్ని అప్పటికప్పుడు వాడుకొని మళ్ళీ వదిలేస్తున్నారన్నమాట. అయితే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అండి, ఒకసారి PANCARD మన పేరుని క్రియేట్ అవుతే ఇంకా లైఫ్ లాంగ్ అదే PANCARD ఉంటుంది, ఆ నెంబర్ కూడా మారదన్నమాట. ఇది సైబర్ నేరస్తులకు చాలా ఈజీ అయిపోయిందన్నమాట. ఇలాంటి పాన్ కార్డ్స్ ద్వారానే మిస్యూజ్ అనేది చాలా జరుగుతుంది. ఒక నార్మల్ కుటుంబానికి చెందిన విద్యార్థికి అంత ఇన్కమ్ ట్యాక్స్ రావడం ఏంటని ఆరా తీయగా తన PANCARD మిస్యూజ్ అయిందని విచారణలో తేలిందన్నమాట అండి. సో దానివల్లనే తనకి IT returns నుంచి అతనికి నోటీస్ అయితే అందడం జరిగింది.
అలాగే
మరొక చోట ఇంకొక కుర్రాడికి తన బ్యాంక్ ఖాతా నుంచి అతనికి తెలియకుండానే 46 కోట్లు లావాదేవీలు జరిగాయటండి. అతని పాన్ కార్డును ఉపయోగించి ముంబై, ఢిల్లీలోని కొత్త కొత్త కంపెనీలు కూడా పెట్టారటండి. అయితే అతనికి తెలియకుండానే అతని PANCARD నుంచి లావాదేవీలు అయితే జరగడం వలన IT returns నుంచి, GST విభాగాల నుంచి అతనికైతే నోటీస్ అయితే వచ్చిందండి. అయితే కనుక విషయం తెలుసుకొని తన PANCARD తనకు తెలియకుండానే యూజ్ అయిందని ఆ విషయం తెలుసుకున్న అతను ఇంకా ఏమి చేయలేక కంప్లైంట్ ఇవ్వడం జరిగిందన్నమాట అండి. కంప్లైంట్ ఇచ్చినా సరే అంత తొందరగా క్లియర్ అయ్యే సమస్యలు కాదండి ఇవన్నీ కూడా. ఇవన్నీ క్లియర్ అవ్వాలంటే చాలా టైం పడుతుందన్నమాట. అందుకే PANCARD వాడే వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్త అండి, తస్మా జాగ్రత్త. ఎందుకంటే కనుక ఈ PANCARD ద్వారాగా మనకు తెలియకుండా చాలా లావాదేవీలు జరగచ్చు అన్నమాట. అందుకే మీ PANCARD డీటెయిల్స్ని ఎక్కడా కూడా ఎవరికి కూడా ఇవ్వద్దు. అలాగే మీకు ఆన్లైన్లో లింకులు పంపించి మీ PANCARD details ఇవ్వండి, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి అనేసి మీకు మెసేజ్లు వచ్చినా సరే ఎవరు కూడా పట్టించుకోవద్దండి. వాటిలో ఎక్కడా కూడా ఇవ్వకండి. మీరు మీకు బ్యాంక్లో కానీ పాన్ కానీ ఆధార్ కానీ ఏమైనా అడిగితే కనుక మీరు బ్యాంకుకి వెళ్ళి ఇవ్వండి, అంతేగాని మీ అంతలో మీరు టైప్ చేసి ఎవరికి పంపించకండి మొబైల్స్లోని, వాట్సాప్స్లోని. మనకి టెక్నాలజీ ఎంత పెరిగిందో అంతే ఫాస్ట్గా మనకి సైబర్ క్రైమ్స్ కూడా పెరుగుతూనే ఉన్నాయండి రోజు రోజుకి కూడా. అందుకే మీకు సంబంధించి PAN card, Aadhaar card, bank డీటెయిల్స్ని ఎవరికి కూడా షేర్ చేయకండి దయచేసి. మనము మన ఖాతా ఖాళీ అయిన తర్వాత కానీ మనకు తెలియదండి మనం మోసపోయాము అని అనేసి. అలాగే ఏదైనా నోటీస్ వస్తే కానీ తెలియదు అన్నమాట మనకు మన డేటా షేర్ అయింది అని. సో అందుకే మీ డేటాని మీరు చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, ఎవరికి కూడా షేర్ చేయొద్దండి. అలాగే ఆధార్ ప్యాన్కి కానీ ఇప్పటివరకు లింక్ చేయకపోతే లింక్ చేసుకోండి. గత 5 సంవత్సరాల నుంచి మన కేంద్ర ప్రభుత్వం చెప్తూనే ఉంది ఆధార్ ప్యాన్కి లింక్ చేయమని. సో అదైతే కనుక 1000 రూపీస్ ఫైన్తో ఇంకా నడుస్తూనే ఉందండి. అది ఎప్పటి వరకు అన్నది కూడా చెప్పలేము. సో మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.